వైస్సార్సీపీ విశాఖ దక్షిణ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ కూటమి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. గ్రేటర్ VISAKHAPATNAM మున్సిపల్ కార్పొరేషన్ (GVMC) చేపట్టిన Operation Lungs two point O life to urban green స్పేసెస్ను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమం కింద రోడ్డు పక్కనున్న వ్యాపారులు, చిన్న దుకాణాలను ఫుట్పాత్లపై దుకాణాల ద్వారా జీవించే చిరు వ్యాపారుల పొట్ట కొడతారా అని మండిపడ్డారు. వీధి వ్యాపారంపై ఆధారపడిన వారికి సరైన వెండింగ్ జోన్లను అందించకుండా GVMC ఈ డ్రైవ్ను ఎలా కొనసాగించగలదని కూటమి ప్రతినిధులను ప్రశ్నించారు. ఈ చర్య ఎన్డీఏ నాయకులు చేసిన ముందస్తు ప్రణాళికతో కుట్ర అని ఆరోపించారు. ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నప్పుడు, కార్పొరేటర్లు అధ్యయన పర్యటనకు వెళ్లినప్పుడు ఈ చర్య జరగడం చూస్తుంటే ఇది పక్కా ప్రణాళికగా తెలిపారు. చిరు వ్యాపారుల దుకాణాలను కూల్చివేసే ముందు వారికి ముందస్తు నోటీసు ఇవ్వాలన్న ఇంగితం కూడా కనీసం లేదని ఆయన అన్నారు. ఆపరేషన్ లంగ్స్కు వ్యతిరేకంగా ఆపరేషన్ స్టమక్ పేరుతో వందలాది మందితో కేజీ హాస్పిటల్ ముందు నిరసన తెలిపారు.
పేదవాడి కడుపు కొట్టద్దు, కొట్టద్దు. పేదవాడి కడుపు కొట్టద్దు, కొట్టద్దు. కడుపు కొట్టద్దు, కొట్టద్దు. కడుపు కొట్టద్దు, కొట్టద్దు. చట్టం తెలుసుకోండి, తెలుసుకోండి. చట్టం తెలుసుకోండి, తెలుసుకోండి. చట్టం తెలుసుకోండి, తెలుసుకోండి. చట్టం తెలుసుకోండి, తెలుసుకోండి. పేదవాడి కడుపు కొట్టద్దు, కొట్టద్దు. కమిషన్ కోసం కక్కుర్తి పడద్దు, పడద్దు. షాపులు కొట్టడం ఆపాలి, ఆపాలి. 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 షాపులు కొట్టడం ఆపాలి, ఆపాలి.
కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం వైఖరి. జై జగన్, జై జగన్.
ఈ బాధ్యతతో మాట్లాడే విధానం ఇది. రండి అమ్మా, ముందుకు రండి.
గత ముప్పై ఏళ్ళ నుంచి
బాధ్యత అందరూ ముందు పెట్టిన బాధ్యత.
అందుకేనమ్మా మాట్లాడతాం, కమిషనర్ అయితే మాట్లాడతాం. ఒక షాప్ కూడా ముట్టుకోకుండా చేస్తాం. దానికి ఎవరి షాప్ ఎక్కడ ఉందో మాకు తెలుసు పూర్తిగానా.
నువ్వు అలా వెనక్కి మా గురువు గారు పిలుస్తున్నారు.
అలాగే పూర్తిగా మేము మా YSRCP ప్రభుత్వం ఉండేటప్పుడు పూర్తిగా అందరు కూడా వెండర్ కార్డు ఇచ్చాం ఇచ్చాం కదా మీకు అందరు కూడా ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చాం కదా. ఆ ఐడెంటిటీ కార్డు బేస్ చేసుకొని మళ్ళీ పూర్తిగా అన్ని షాపులో పెట్టిస్తాం. ఒకవేళ వీళ్ళు మీరు పగలగొట్టినా కానీ మేము డిమాండ్ చేస్తాం, ప్రతి ఒక్కరు కూడా నష్టపరిహారం కూడా అందించేలాగా మేము చేస్తాం.
చెప్పమ్మా,
ఇక్కడ ఆహారం కూడా తక్కువగా అమ్ముతున్నాం సార్. ఇరవై రూపాయలకి నాలుగు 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 ఇడ్లీ ఇరవై రూపాయలు సార్.
నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు అమ్మా, నువ్వు మాట్లాడంటే మాట్లాడమ్మా, మాట్లాడు,
అదే హోటల్కి వెళ్తే వంద రూపాయలు సార్. పేదోడు ఎక్కడ కొనుక్కొని తింటాడు సార్? ఇవి తీసేస్తే ఏ హోటల్కి వెళ్తాడు సార్ పేదోడు? టీ ఐదు ఐదు రూపాయలు సార్ గ్లాసు. హోటల్కి వెళ్తే పదిహేను రూపాయలు సార్. ఆ పేదోడికి ఐదు రూపాయల గ్లాసు టీ బాగుంటుందో అక్కడికి వెళ్తాడు సార్ వాడు. ఇప్పుడు వాళ్ళు లోన పేషెంట్లు కూడా చాలా ఇబ్బంది పడతారు సార్.
మాట్లాడమ్మా.
మేము అన్ని ఇక్కడ తక్కువ రేట్లకి ఇస్తాం సార్. భోజనం కూడా తక్కువే, థర్టీ
మా భోజనం కూడా ఇరవై ఐదు రూపాయలే సార్.
నిత్యావసర వస్తువులన్నీ మేము అమ్ముతున్నాం సార్ ఇక్కడ.
అంతకంటే తక్కువ రేట్లతో మేము ఏం వ్యాపారం చేస్తాం సార్?
అలాగ అన్ని తక్కువ పేషెంట్లకి
బతుకుతున్నాం అంతే. ఇప్పుడు కేజీహెచ్ లో ఉన్న అందరూ బతుకు తెరువు కోసమే కదా సార్ మేము కూడా తిరుగుతున్నాం.
కూడా వేయటం లేదు.
ఆదుకోలే కదా సార్.
నడవలేక ఇక్కడ వరకు వచ్చి కొంటారు సార్. ఆ వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు సార్.
ఒక ఇన్ఫర్మేషన్ కూడా లేదు సార్ షాపులు తీసేస్తామని.
మేము ఏమన్నా ఎవరిని కష్టపెట్టాం? మా కష్ట జీతంతో మేము బ్రతుకుతున్నాం సార్.
రాత్రి రాత్రి వచ్చి షాపులు తీసేయాలని గొడవ పెట్టారు సార్.
ఆ కష్టాన్ని కూడా వద్దంటే ఇంకెలా బ్రతకమంటారు
ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మేము వ్యాపారాలకి ఇక్కడ రెడీ చేసుకుంటున్నాం, వాళ్ళు వచ్చి షాపులు తీయాలి, లేకపోతే మేము వచ్చి కొట్టేస్తామని అన్నారు.
ఒక్కొక్కరు చెప్పండి,
కాదు సార్?
ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వలేదు.
ఇచ్చేయండి వచ్చేయండి అని మేము డిమాండ్ చేయట్లేదు సార్.
ఒక్కొక్కరు
మా
మేము ఎలా బతకాలి సార్
చెప్పండి,
కష్టాజీతంతో మేము బ్రతుకుతున్నాం.
మరి?
మా కష్టాన్ని కూడా మీరు లాక్కుంటే మేము ఏం చేయాలి చెప్పమంటారు సార్?
ఏదో రోడ్డు మీద బతుకుతున్నాం, మరి రోడ్డు మీద లాగేశారు సార్ మమ్మల్ని అందరినీ.
చెప్పండి సార్, మాకు మీరు న్యాయం చేయాలి సార్.
ఒక్కొక్కరు చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి, బాధ్యత చెప్పండి.
వ్యాపారస్తులు కడుపులు కొడుతున్న ప్రభుత్వం, వ్యాపారస్తులు కడుపులు కొడుతున్న ప్రభుత్వం.
అన్న క్యాంటీన్ దగ్గర ఒక టీం ఉంది సార్, అన్న క్యాంటీన్ దగ్గర.
జై జగన్, జై జై vasupalli ganesh గారు. ఇప్పుడు కానీ మీరు చూసుకొని గమనించుకోండి అమ్మా. ఇంతకాలం.